శ్రీమాత్రే నమః. దూతుడు వెళ్ళిపోయాక ఇంద్రుడు సభను ఏర్పాటు చేసి దేవతలందరినీ పిలిచి జరిగినటువంటి విషయమంతా చెప్పి, ఈ సమయంలో సంధియోగో నచాత్రాస్తి ఖలే సంధిర్నిరర్థకః సర్వథా సాధుభిః కార్యం విచార్య చ పునః పునః. ఇలాంటి పరిస్థితుల్లో ఇటువంటి దైత్యునితో సంధి చేసుకోవడం అనేటువంటిది మూర్ఖత్వం కలిగినటువంటి విషయం. సాధువుతో సంధి మనకు మంచిది, కానీ దైత్యులతో సంధి అంత మంచిది కాదు. కాబట్టి ఇప్పుడు యుద్ధము మాత్రమే మనకు మిగిలినటువంటిది అని చెప్పి దేవతలందరికీ కూడా విషయ వృత్తాంతమంతా చెప్తారన్నమాట. తత్పశ్చాత్ అసలు మనకు యుద్ధము అంటే ఎటువంటి పరిస్థితి అయినా వచ్చిందనుకోండి, వెంటనే ఆలోచించకుండా నిర్ణయం తీసుకొని లేదా వెంటనే యుద్ధం చేసేద్దామని చెప్పేసి వెళ్ళిపోవడం కాదు. యుద్ధము అనే దాన్ని మన నిజ జీవితములో ఎటువంటి పరిస్థితినైనా కూడా పోల్చుకోవచ్చు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా వెంటనే చర్య తీసుకోవడం కానీ, వెంటనే దానికి సమాధానం చెప్పడం కానీ అలాంటివి చేయరాదు. ఎలా చేయాలి అనేటువంటిదే మన పురాణాలు చెప్తాయన్నమాట. యానమప్యధునా నైవ కర్తవ్యం సహసా పునః ప్రేక్షకా ప్రేషణీయాశ్చ శీఘ్రగా సుప్రవేశకః. ఒక అతి విశేషమైనటువంటి గుప్తచరుణ్ణి పిలవండి, శీఘ్రముగా వెళ్ళి అక్కడ రాక్షసులు చేసేటువంటి రణనీతిని తెలుసుకొని, యుద్ధముకు వచ్చేటువంటి సంఖ్య తెలుసుకొని, వారి గుణములు తెలుసుకొని, వారి వారిని ఎలా హతమార్చాలో అనేటువంటి విషయాల్ని తెలుసుకునేటువంటి అతి విశిష్టమైనటువంటి గుప్తచరుణ్ణి పంపి అక్కడ ఏ రణనీతి జరుగుతుందో తెలుసుకోవాలి. ఎందుకంటే శత్రువు సామర్థ్యములు తెలుసుకోగలగాలి. అలానే మన జీవితంలో కూడా ఎలాంటి పరిస్థితి వస్తుంది అన్నటువంటి విషయాన్ని ఒక్కసారి పునరావృత్తి చేసుకోవాలి. ఎలాంటి పరిస్థితికి మనం వెళ్తున్నాము, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఎటువంటి మెట్టు వేస్తున్నాము అనేటువంటి విషయాన్ని ఒక్కసారి ఆలోచించుకోవాలి. అలానే ఇంద్రుడు కూడా గుప్తచరుల్ని పంపించి అక్కడ ఎలాంటి వాళ్ళు ఎలా ఎలా సిద్ధమవుతున్నారు, ఎలాంటి ఎంతమంది రాక్షసులు సంఖ్య, వారి వారి గుణములు అవన్నీ తెలుసుకొని రావడానికి ఒక గుప్తచరుణ్ణి పంపించడం జరిగిందనమాట. ఆ గుప్తచరుడు అక్కడ సభ జరుగుతుంటే విని విషయమంతా కూడా దేవరాజైనటువంటి ఇంద్రుడికి చెప్తాడు. ఇలా మహిషాసురుడు అతి విశిష్టమైనటువంటి బలాఢ్యులైనటువంటి వాళ్ళని పిలుస్తున్నారు. బిడాలాఖ్యుడు, యుధాజితుడు అనేటువంటి విశేషమైనటువంటి రాక్షసుల్ని సంఘటించి దేవరాజు ఇంద్రుని పైన యుద్ధము చేద్దామని వారిని పరిపూర్ణముగా ప్రేరేపిస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని గుప్తచరుడు చెప్పగానే ఇంద్రుడు ఈ విషయం విన్న దేవరాజు ఇంద్రసభలో ఇలా అంటున్నాడు. తస్మాత్ విమృశ్య కర్తవ్యం సుఖదం సర్వథా బుధై నాత్ర వేద విధి నిర్ణయాయో దానవేషు చ సర్వథా. దానవులలో వారికి వారికి మతభేదం చేయాలన్నా కూడా ఎవ్వరూ వారందరూ కూడా సంఘటితమై ఉన్నారు కాబట్టి వాళ్ళల్లో వాళ్ళకి మతభేదము రావు. ఇలాంటి పరిస్థితుల్లో ఏమి చెయ్యాలి అని చెప్పేసి, అందుకే ఇంటిలో పిల్లనిచ్చేటప్పుడు తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తారంటే అత్తామామ ఉండకూడదు అని ఆలోచిస్తారు కదా ఇవాళ రేపు. అసలు పెద్ద దిక్కు ఎందుకు ఉండాలో, ఆ పెద్దవాళ్ళు వాళ్ళకిచ్చేటువంటి ధైర్యం ఎలా ఉంటుందో, పరిస్థితి నుంచి మనల్ని ఎలా బయటకి తీసివేస్తారో అన్నటువంటి విషయం రేపు ఇంద్రుడు అలానే బృహస్పతి మాట్లాడుకునేటువంటి సంవాదనలో అత్యద్భుతముగా మనకు తెలుస్తుందన్నమాట. పరిస్థితి వస్తుంది, కానీ దాన్ని ఎలా నిలదొక్కుకోవాలో అనే నేర్పించేది, ఎలా దాన్ని హ్యాండిల్ చేయాలనేటువంటి విషయం మనకంటే కూడా కాస్త వయసులో పెద్దవాళ్ళైనటువంటి వారికి అనుభవం అనేటువంటి అస్త్రములు బాగా పరిపక్వమై ఉంటారు. కాబట్టి వారి యొక్క ధైర్యము, వారి యొక్క మాటలు మనకు చాలా ఉపయోగం పడతాయి. అందుకే ఇంటి యందు పెద్దవాళ్ళు ఉండాలి. లేని ఇల్లు అక్కడ జరిగేటువంటి విషయములు చిన్న చిన్న విషయాలకు కూడా మనము హడలిపోతాం. అందుకే పెద్దవాళ్ళు ఉండాలి. ఆ విషయం ముందు వీడియోలో తెలుసుకుందాం.